Welcome back to S T D news. Tirupati జిల్లా సూళ్ళూరుపేట పట్టణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు సూళ్ళూరుపేట మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో మంగళవారం సూళ్ళూరుపేటలోని శ్రీ ప్రతిభా కళాశాల నందు విద్యార్థులకు రక్షిత హెల్మెట్ను ఉపయోగించకపోవడం వల్ల కలిగే దుష్ప్రభావం అను అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు, పోలీసు అధికారులు పాల్గొని విద్యార్థులకు మోటార్ వెహికల్ చట్టాలపై మరియు హెల్మెట్ ధరించడం అను అంశాలపై అవగాహన కల్పించారు.
భారతదేశం మొత్తం మీద టోటల్గా అన్ని రాష్ట్రాలు, అన్ని జిల్లాలు, అన్ని మండల స్థాయిలో, అన్ని గ్రామ స్థాయిల్లో ఈనాడు మోటార్ వెహికల్ యాక్ట్ అనేది ఇంప్లిమెంటేషన్ కొత్తగా వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం వారు, సుప్రీంకోర్టు, అదేవిధంగా ప్రతి రాష్ట్ర హైకోర్టు ఆదేశాల మేరకు ప్రతి స్థానాల్లో కూడా, ప్రతి ఏరియాల్లో ఈనాడు మోటార్ వెహికల్ యాక్ట్ అనేది దాని గురించి చట్టాలు ఏ విధంగా అమలవుతున్నాయి, వాటి యొక్క పర్యవసానం, వాటి యొక్క ముఖ్య ఉద్దేశం, ఆ చట్టాల వల్ల మనకు ఏమి ఉపయోగం అనేది మీకు అందరికీ అవేర్నెస్ కల్పించాలని చెప్పి ఈనాడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, అదేవిధంగా ప్రతి రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి వారు, జిల్లా స్థాయిలో జిల్లా న్యాయమూర్తి వారు, మండల స్థాయిలో మ్యాజిస్ట్రేట్స్ వారు, ఇవన్నీ మన దేశంలో సుప్రీంకోర్టులో జాతీయ న్యాయ సేవా సహకార సంస్థ అనేది ఉంది, నేషనల్ జాతీయ న్యాయ సేవా సహకార సంస్థ. అదేవిధంగా ప్రతి జిల్లాలో కూడా, ప్రతి స్టేట్లో కూడా రాష్ట్ర, జిల్లా, మండల స్థాయిలో ఉచిత న్యాయ సేవా సహకార సంస్థలు ఏర్పాటు జరిగింది. అందులో భాగంగా ఈనాడు ఈ చట్టాల గురించి అవగాహన కల్పించడానికి ఈరోజు వచ్చాము. కాబట్టి మీరు సెక్షన్స్ అయితేనేమి వాటి గురించి అవగాహన తెచ్చుకొని మీరు ఆ యాక్ట్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, దానివల్ల వచ్చే నష్టాలేంది, లాభాలేంది అనేది మీరు తెలుసుకోవాలి. మోటార్ వెహికల్ యాక్సిడెంట్స్ ఎక్కువగా గణాంకాల ప్రకారం మన దేశంలో మూడు లక్షల ఇరవై వేల మంది మోటార్ వెహికల్ యాక్సిడెంట్స్లోనే చనిపోవడం జరిగింది. వాటిలలో దాదాపుగా రెండు లక్షల ఇరవై వేల మంది హెల్మెట్ ధరించకపోవడం, బైక్స్లో వెళ్తూ ఉంటారు, హెల్మెట్ లేకుండా వెళ్ళడం వల్ల చాలామంది ఈ మధ్య చనిపోవడం జరిగింది. ఈ యాక్ట్ని గురించి మీరు తెలుసుకొని హెల్మెట్ యొక్క ఉపయోగం ఈనాడు అంటే కొంత పరిమితి పెట్టారు ఇక్కడ, ఫిఫ్టీన్ కిలోమీటర్స్ లోపల హెల్మెట్ అవసరం లేదు. కానీ మన సేఫ్టీ కోసం మనం మన బైకులు వెళ్ళేటప్పుడు హెల్మెట్ ధరించుకోవాలి. ధరించుకుంటే మనం సేఫ్ అవుతాం, మన ఫ్యామిలీ కూడా సేవ్ అవుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈనాడు వచ్చినటువంటి కొత్త చట్టాలు దేశంలో మనకు మనల్ని పరిపాలించినటువంటి వలస బ్రిటిష్ ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి ఎయిటీన్ సెవెంటీ త్రీలో ఎయిటీన్ సెవెంటీ త్రీలో వచ్చిన చట్టాలు క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కావచ్చు, ఇండియన్ పెనల్ కోడ్ కావచ్చు, అదేవిధంగా ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ కావచ్చు. ఈ మూడు చట్టాలని ఈనాడు భారత ప్రభుత్వం పేర్లు మార్చి కొత్త చట్టాలు, అదేవిధంగా వాటిలో ఫైన్స్ కూడా, నేరాలకు ఫైన్స్ని శిక్షలను కూడా మార్చడం జరిగింది. కాబట్టి ఈ యొక్క మోటార్ వెహికల్ యాక్ట్ అనేది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అమల్లోకి వచ్చింది. ఈ యొక్క చట్టం తర్వాత పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళా కొత్తగా చట్టాన్ని మళ్ళా అమెండ్మెంట్ చేయడం జరిగింది. అందులో భాగంగా కొన్ని సెక్షన్స్, ఊరికే కొన్ని సెక్షన్స్ నేను ఉదాహరణ చెప్తాను. వన్ సెవెంటీ సెవెన్ ప్రకారం, వన్ ఎయిటీ ఎయిట్ ప్రకారం ఎవరైతే మోటార్స్ వెహికల్స్ ని వితౌట్ లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తే వారికి ఐదు వేల వరకు ఫైన్ వేస్తారు. అదేవిధంగా మూడు మాసాలు తగ్గకుండా కోర్టు వారు శిక్ష విధించవచ్చు. అదేవిధంగా section one ninety four D ప్రకారం ఓవర్లోడ్ అంటే బైకుల్లో ఒకరికంటే ఇద్దరికంటే ఎక్కువ, ఈ మధ్య మనం చూస్తూ ఉంటాం టౌన్లో కూడా నలుగురు ఐదు మంది కూడా వెళ్తూ ఉంటారు.
The reason why we came here is because of a direction from High Court that Motor Vehicles Act మీద అవేర్నెస్ పెంచండి అని ఒకటి. నా ఎక్స్పీరియన్స్ ముందు నేను చెప్తున్నాను. I have travel to U S, I have travel to Canada, I have travel to Sri Lanka. Sri Lanka చాలా చిన్న కంట్రీ, ఓకేనా? శ్రీలంకలో మనం రోడ్డు మీద నడుస్తున్నప్పుడు జీబ్రా లైన్ దగ్గర కొంతమంది ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ నుంచుంటే వెహికులర్ ట్రాఫిక్, అది టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ అట్లా అట్లనే ఆగిపోతాయి. సింపుల్గా వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ కిడ్స్ కార్లో ఉండగా కూడా వాళ్ళు అట్లా ఆఫ్ చేస్తారు. జీబ్రా ట్రాఫిక్లో జీబ్రా లైన్లో ట్రాఫిక్ వెళ్ళిపోయిన తర్వాత ట్రాఫిక్ స్లోగా మూవ్ అవుతుంది. చాలా చిన్న కంట్రీ, ఎంత శ్రద్ధగా కల్చర్ చేస్తున్నారు చూడండి. ఒక అంబులెన్స్ వస్తుంది అనుకోండి, అంబులెన్స్ వచ్చినప్పుడు వెహికులర్ ట్రాఫిక్ అంబులెన్స్కి వే ఇవ్వాలా, కానీ మనకు అట్లా జరుగుతుందా? I don't think so. సూళ్ళూరుపేటలో కూడా అట్లా లేదు. How many of you are riding motor vehicles? మీరు ఎంతమంది వెహికల్స్ నడుపుతున్నారు? చేతులు ఎత్తండి. How many of you are driving vehicles? మీరు చేతులు ఎత్తకపోయినా most of you are driving. అది మీరు అబద్ధం చెప్తున్నారు, మేము గ్రహించగలం, ఎందుకంటే మిమ్మల్ని బయట మేము చూస్తున్నాం కాబట్టి. And if you don't have license, first thing is you do not have the authority to take vehicle outside. License లేకుండా వెహికల్ తీసేదానికే మీకు లా చట్టం మిమ్మల్ని సహకరించదు. మీరు చేస్తే చట్ట విరుద్ధంగా చేస్తున్నారు. ఏమన్నా అయితే మీరు ఖచ్చితంగా లా మీరు ఖచ్చితంగా లా పరిధిలోకి వస్తారు. And other thing is overloading. నేను చాలాసార్లు చూశాను, ఒక్కొక్క వెహికల్ మీద ముగ్గురు నలుగురు ముగ్గురు నలుగురు ఒక్కొక్క వెహికల్ మీద. వెహికల్ నిజంగా ప్రాణం ఉంటే సస్తున్నాను రా అంటది ఆ వెహికల్. అది మీ పేరెంట్స్ కొన్న వెహికల్ అయి ఉండొచ్చు. కష్టపడి డబ్బు కొని డబ్బు పెట్టి వెహికల్ కొనిస్తే ఒక్కొక్కళ్ళు నలుగురు ముగ్గురు ఎక్కి, ఫస్ట్ లైసెన్స్ లేకుండా, నెక్స్ట్ మైనర్లు, దాని తర్వాత నలుగురు ఎక్కి ముగ్గురు సెల్ ఫోన్లో ఉంటారు డ్రైవర్తో సహా.
ఇప్పుడు దాకా ప్రాబబ్లీ మీరు ఎస్కేప్ అవుతా ఉండొచ్చు, మీరు అనుకొని ఉండొచ్చు ఎవరు మమ్మల్ని ఏం చేస్తారు. గుర్తుపెట్టుకోండి, any job that you want to attain first first ఇది కూడా చూడండి, ఫస్ట్ మీ హెల్త్. హెల్మెట్ లేకుండా ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్ జరిగితే, కాలో చెయ్యో విరిగితే probably you can get some kind of healing, wound healing జరగచ్చు. But supposing if it the hurt is here on the head అయితే it will be fatal, అంటే చనిమని చనిపోతారు. లేకపోతే it will cause a paralysis attack. ఒక కాలో ఒక చెయ్యో లేకపోతే రెండు కాళ్ళు రెండు చేతులు పడిపోతాయి. జీవితాంతరం తల్లిదండ్రులు బాధపడాలా. ఎవరి వల్ల? మన వల్ల, మనం చేసిన అశ్రద్ధ వల్ల. ఫస్ట్ చట్ట ప్రకారం మీరు తీయకూడదు. తీసి ఏం చేస్తున్నారు? మీ మీ పేరెంట్స్ మీద వేస్తున్నారు. ఒకవేళ సపోజింగ్ మీకు తమ్ముడో చెల్లో ఉన్నారు, వాళ్ళ మీద రోడ్డు మీద వెళ్తా ఉన్నారు, ఎవరో ఒక అబ్బాయి మొబైల్ ఫోన్లో మాట్లాడుతూ వచ్చి మీ తమ్ముడినో మీ చెల్లినో గుద్దేశాడు అనుకుందాం అనుకుందాం మీరు మీ వయసులో ఉన్నాడని వదిలేస్తారా వాళ్ళని? చెప్పండి. మీ తమ్ముడి గాయాలు జరిగినాయి, వదిలేస్తారా? మీ వయసులో ఉన్నారు కదా అని, మీ వయసులో కదా వాళ్ళు కూడా ఉన్నారని వదిలేయండి, వదిలేస్తారా? వదిలేయరు కదా. అతనే గుద్దినాడు, అతని శిక్ష పడాలని అంటారు కదా. అదే మీకు వర్తిస్తుంది కదా. మీరు అంతే రెస్పాన్సిబుల్గా అంతే అకౌంటబుల్గా రోడ్ల మీద ఉండాలి కదా. ఎందుకు మరి నలుగురు ఐదుగురు ఎక్కుతున్నారు ఒక బైక్ మీద? హెల్మెట్స్ ఉండవు, లైసెన్సులు ఉండవు. ఒక vehicle, one bike is to be used only by two, one driver, one pillion rider. But ఇప్పుడు నలుగురు ఎక్కుతున్నారు. And you are causing acts you are causing so much of inconvenience to other people. చదువుకుంటున్నామే కానీ బాధ్యత లేదు, రెస్పాన్సిబిలిటీ లేదు సమాజంలో. అప్పుడు ఎందుకు ఈ చదువులు? అండ్ రెండోది, if you don't have licence and if you are a minor, helmet ఉపయోగించకపోతే చట్ట పరిధిలో మీకు ఫైన్ పడుతుంది. కానీ ఎన్నిసార్లు ఫైన్లు వేస్తారు? మీరు రిపీటెడ్గా అదే అఫెన్స్ జరుగుతూ ఉంటే మీ పైన రిజిస్టర్ అవుతూనే ఉంటుంది. రెండోది, మైనర్ ఎయిటీన్ ఇయర్స్ కన్నా తక్కువ ఉండి లైసెన్స్ లేకుండా బైక్ తీసుకెళ్ళి ఒకవేళ ఏదైనా అఫెన్స్ జరిగితే, ఎవరినైనా గుద్దేరు, గాయం జరిగితే, చట్ట ప్రకారం ఏమవుతుందంటే ఆ వెహికల్ ఎవరి మీద రిజిస్టర్ అయ్యి ఉందో, మీ పేరెంట్స్ అయి ఉంటే మీ పేరెంట్స్ మూడు సంవత్సరాల వరకు శిక్ష విధించగలిగే చట్ట పరిధిలోకి వచ్చేస్తారు. మీ పేరెంట్స్ మీద పోలీసులు చర్య తీసుకుంటారు. అండ్ మీరు జూవినైల్ హోమ్కి వెళ్ళిపోతారు, కాలేజీల్లో ఉండరు. జూవినైల్ హోమ్ అంటారు దాన్ని. జూవినైల్ హోమ్కి వెళ్ళి అక్కడే చదువులు జరుపుకోవాల్సిన వస్తుంది పరిస్థితి. ఒక కుటుంబం నాశనం అయిపోతుంది. ఒక మైనర్ కానీ తోలి ఏదైనా అఫెన్స్ చేస్తే కుటుంబం సర్వనాశనం. ఎందుకంటే ఎవరైతే రిజిస్టర్డ్ ఓనర్స్ ఉంటారో వాళ్ళు జైలు చుట్టూ, వాళ్ళు పోలీసులు కోర్టు చుట్టూ తిరుగుతూ ఉంటారు. వాళ్ళు మూడు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించగలిగే లా చట్టం పరిధిలోకి వస్తారు. మీరు జూవెనైల్ హోమ్కి వెళ్ళిపోతారు.
అర్థమవుతుందా? And it is not only for boys, I have seen సూళ్ళూరుపేటలో girls కూడా, మైనర్స్ కూడా, ముగ్గురు నలుగురు. వాళ్ళు ఏం చెప్పగలుగుతాము? అండ్ నేనే చాలా మందికి చెప్పాను, ఈ క్యాబిన్ గేట్ దగ్గర చెప్తే నీకెందుకు పోరా అంటున్నారు నన్ను. చిల్డ్రన్ who are studying అంటే మీరు పెద్దోళ్ళు అయిపోయి ఉండొచ్చు, మీ పేరెంట్స్ మిమ్మల్ని అనకపోవచ్చు, బట్ ఒక్కసారి మీరు కోర్టు పరిధిలోకి, పోలీసుల పరిధిలోకి వస్తే కదా మీకు తెలుస్తుంది లైఫ్ ఎట్లా ఉంటుందని. అప్పుడు దాకా మీరు హీరోసే. ఈ అవేర్నెస్ క్రియేట్ చేస్తుంది కూడా అందుకనే. మోస్ట్ ఆఫ్ the పీపుల్సే మాకు ఇది తెలియదండి, మాకు ఈ చట్టాల గురించి తెలియదండి. ఇప్పుడు తెలుస్తున్నాయి కదా చట్టాలు. సో లైసెన్స్ లేకుండా చేస్తే parents are liable for imprisonment for three years. ఆ మోటార్ వెహికల్ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ అయిపోతుంది. ఆ ఎవరైతే మైనర్ ఆ వెహికల్ డ్రైవ్ చేస్తున్నారో ఆ జూవెనైల్ హోమ్కి వెళ్ళిపోతారు. హెల్మెట్స్ వేయకపోతే ఫైన్ రోడ్డు మీద. And and most of the most of the bikes alterations చేస్తారు, laser lights, colour lights. Mobile use చేస్తే కూడా, ఫోన్ ఫోన్ మొబైల్ యూస్ చేస్తూ డ్రైవింగ్ చేస్తే కూడా అఫెన్సే. వెహికల్ ఆల్టరేషన్ చేస్తే కూడా అఫెన్సే. చాలా మందికి హ్యాపీనెస్ ఏంటంటే ఆ పెద్ద సౌండ్ రావాలా, ఫాస్ట్గా వెళ్ళాలా, పెద్ద సౌండ్ రావాలా, అది కూడా అఫెన్సే. మీరు మీరు ఒక మంచి society, see I have been living in this society. నాకు ఇప్పటికి ఇంతకుముందు ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ ముందు సూళ్ళూరుపేట, ఇప్పుడు సూళ్ళూరుపేట కంపేర్ చేస్తే I mean risky Sullurpeta. Five years ముందు I was very happy. సూళ్ళూరుపేటలో బజార్ వీధుల్లో తిరగాలంటే I was very happy. Five years తర్వాత చాలా మంది ఎడ్యుకేటెడ్ అయ్యారు, చాలా మంది మెరిగారు. కానీ ఏం జరిగింది? బజార్ల వీధిలో జరగాలంటే భయం. మీ నెక్స్ట్ జనరేషన్స్ ఇంకా భయపడతారు. సో మంచి సమాజం కావాలా, మీ హెల్త్ మీ హెల్త్ మీ ఫ్యామిలీస్ బాగుండాలా అనేది చట్ట పరిధి ఒకటైతే ఇది కూడా ఆలోచించండి. We should have a good society to live in. Offences వెయ్యి రూపాయలు కదా ఫైన్, ఫైన్ కట్టేస్తాం, ఏమైతుంది, ఎస్ఐ గారు మాకు తెలుసులే, సిఐ గారు తెలుసులే, ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తామని చాలా మందికి ఇది ఉంది. I have been ask, నన్ను కూడా క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఎమ్మెల్యే కొడుకు చేస్తే ఇట్లానే చేస్తారా సార్ అంటే. ఇప్పుడు ఎవరు కాదండి, అన్ని వీడియో రికార్డింగ్ జరుగుతుంది, మీరేం చెప్పబడలేదు, మీ వీడియో రికార్డింగ్ కోర్టుకు వస్తుంది. ఇప్పుడు దాకా అయితే మీకు లీగల్ అవేర్నెస్ లేదు. సో హైకోర్టు యొక్క ఉత్తర్వుల ప్రకారము we are trying to give you legal awareness. First point is without helmet no ride. Second point is with mobile no ride, talking on to mobile. Third point is on a on a vehicle it is only motorcycle అయితే driver and pillion three four members ఉంటే అది offence. Alteration of vehicle is an offence. Overloading is an offence. Speedy riding is an offence. Fine ఒకటే కాదు, మోటార్ వెహికల్ చట్టంలో ఫైన్ ఇంప్రిజన్మెంట్ ఉంది. అట్లని ఎవరికైనా గాయాలు జరిగితే మనకి ఇంతకుముందు ఐపీసీ అనేవాళ్ళు, ఇప్పుడు భారతీయ నాగ భారతీయ న్యాయ సంహిత కొత్తగా వచ్చిన చట్టం ప్రకారము ఫైన్స్ కూడా ఉన్నాయి, ప్లస్ ఇంప్రిజన్మెంట్ కూడా ఉంది.
సో రెండు రకాల చట్టాలు వర్తింపజేసి ఖచ్చితంగా ఇంప్రిజన్మెంట్ పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంత ముందు ముందు దాకా మీరు చెప్పిన సాక్ష్యమే, ఇప్పుడు వీడియో సాక్ష్యం కూడా పరిగణలో తీసుకొచ్చారు కాబట్టి వీడియో కెమెరాస్ అన్నీ ఇన్స్టాల్ చేస్తున్నారు. All over Sullurpeta town video cameras are being installed. మీరు ప్రతి వీడియో కెమెరాలో ఉంటారు, అవన్నీ ఒక సెంట్రిక్ పాయింట్లోకి వీడియోస్ చూస్తూ ఉంటారు కాబట్టి there is no point in saying sir నేను చేయలేదు సార్ డ్రైవింగ్, వేరే వాళ్ళు చేశారు సార్, నా తప్పు కాదు సార్, వేరే వాళ్ళు వచ్చారు కాబట్టి నేను ఈ విధంగా చేశాను సార్ అని చెప్పేదానికి ఆస్కారం లేకుండా even video is treated as a primary evidence in the court. So అప్పుడు ఎవరు ఇంకెవరు ఏమీ చేయలేరు. So the only thing that you can do is చదువుకోండి, పేరెంట్స్కి మంచి మార్కులు తెచ్చుకుని ఒక మంచి సొసైటీ క్రియేట్ చేసుకోండి for you and for your next generation also. లేకపోతే చదువు వృధా, మనం ఉండేదానికి వృధానే సూళ్ళూరుపేటలో. నేను చెప్తున్నాను కదా, I have personally seen five years before ఉండే సూళ్ళూరుపేటకి ఫైవ్ ఇయర్స్ ఆఫ్టర్ ఇప్పుడు ఉండే సూళ్ళూరుపేటకి నేనే కష్టపడుతున్నా. అట్లా ఉండుంటే బాగుండేదేమో అనుకుంటున్నా. ఇప్పుడు మీరు అదే అనుకుంటారు. రేపొద్దున మీ తమ్ముళ్ళని మీ చెల్లెళ్ళు కూడా బయటకు పంపించాలంటే ఇంతే సొసైటీ, ఇంతకన్నా రిస్కీ సొసైటీలో పంపించాలనుకుంటే మీరు ఇదే విధంగా చదవండి, ఇదే విధంగా రోడ్ల మీద తిరగండి. కానీ ఒకటి చెప్తున్నాను, any offence that is registered on your name, any offence that is registered on your name, మీరు అపాచీ కంపెనీ నుంచి ఏ కంపెనీ కన్నా వెళ్ళండి, first thing that any person sees is B G check, background check. ఆ బ్యాక్గ్రౌండ్ చెక్ ఎందుకు చేస్తారంటే మీ మీద ఏమైనా అఫెన్సెస్ ఉన్నాయా, మీరు ఏమైనా కోర్టులకు వెళ్తున్నారా అని చెక్ చేస్తారు. మీరు అనుకుంటున్నారేమో ఏముంది ఏదో కంపెనీలో పని చేసుకుని, ఏ కంపెనీలో కూడా పని చేయలేరు. సో దయచేసి focus only on academics. Vehicles ride చేయొద్దంటంలా, let be responsible citizens of India on vehicles. రెస్పాన్సిబుల్గా డ్రైవ్ చేయండి, ఒక హెల్మెట్ పెట్టుకోండి, మీరు వెళ్తున్నప్పుడు వేరే వాళ్ళకి దారి ఇవ్వండి, మీరు లెస్ స్పీడ్తో వెళ్ళండి, ఇద్దరు ఇద్దరు వెళ్ళండి, హెల్మెట్ పెట్టుకోండి, మీ హెల్త్ చూసుకోండి, మీ ఫ్యామిలీను చూసుకోండి. At the end of the day I tell you, ఒక బిడ్డ చనిపోతే అమ్మకే, తొమ్మిది నెలలు మోసే అమ్మకే తెలుసు పెయిన్. ఒక బిడ్డకి ఏదైనా గాయం తగిలితే కష్టపడి పనిచేసే నాన్నకు తెలుస్తుంది ఆ పెయిన్. సో నాన్న అమ్మని జాగ్రత్తగా చూసుకుంటారో, మీరు మీ సినిమా యాక్షన్లు చేసుకుంటూ బతుకుతారో అది మీ ఇష్టం. కానీ మేమైతే చట్టపరంగా అవేర్నెస్ క్రియేట్ చేయాలి కాబట్టి, హైకోర్టు ఉత్తర్వులు ఉన్నాయి కాబట్టి మీకు మేము రెస్పాన్సిబుల్గా మేము చెప్తున్నాం. మీరు రెస్పాన్సిబుల్గా లేకపోతే you will rotate around police stations and you will see us also in the court. అది కావాలా చదువు కావాలా డిసైడ్ చేసుకోండి. రెండు, మీ హెల్త్ ఫ్యామిలీయా పోలీస్ స్టేషన్ కోర్టా, ఇదే మీరు డిసైడ్ చేసుకోవాల్సింది. మంచి మార్కులు తెచ్చుకొని let's create a good Sullurpeta society అండి. That is very humble request. కొత్త జనరేషన్ మీరు చదువుకుంటున్నారు, మీరు నలుగురికి ఆదర్శంగా ఉండటం నేర్చుకోండి తప్పితే, ఆదర్శం అంటే బైక్ మీద నలుగురు ఎక్కి మొబైల్స్తో మాట్లాడుతూ రేస్ చేసుకుంటూ తిరిగితే అది ఆదర్శం కాదు. కాలు చేయి ఇరిగితే అప్పుడు తెలుస్తుంది బెడ్ మీద మనకు ఆదర్శం ఏంటో, అదే ఆదర్శం కాదు. మంచి మార్కులు తెచ్చుకోండి, మంచి సొసైటీ క్రియేట్ చేద్దాం. ఒక శ్రీలంక లాంటి చిన్న కంట్రీ అంత కల్చర్ డెవలప్ చేసుకుంటే, ఇంత చదువుకుంటున్న ఇండియాలో మనం ఆ డెవలప్మెంట్ చేసుకోలేమా?
సూళ్ళూరుపేటను ఒక మంచి టౌన్ చేసుకోలేమా మనం స్టూడెంట్స్గా? And they say student power is the best power, young generation power. మీరు రేపొద్దున మీ పేరెంట్స్ వెళ్తూ ఉంటారు బయట రోడ్డు మీద, మీ కాలేజ్ వాళ్ళు ఎవరో గుద్దేస్తే వదిలేస్తారా వాళ్ళని, మీ పేరెంట్స్ని? చెప్పండి నాకు ఒక క్వశ్చన్ సమాధానం చెప్పండి. మీ పేరెంట్స్కి ఎంత ఉంటుంది వయసు? ఒక సిక్స్టీ సిక్స్టీ ఫైవ్. వాళ్ళు రోడ్డు మీదకి వస్తారు, ఎవడో వచ్చి ఫాస్ట్గా వచ్చి గుద్దుతాడు, అది మీ కాలేజ్ కూడా అయి ఉంటాడు. మీరు ఏం చేస్తారు? కంప్లైంట్ ఫైల్ చేస్తారా? మా కాలేజ్ కూడా అని వదిలేస్తారా? కంప్లైంట్ ఫైల్ చేస్తారు కదా. మరి అదే రెస్పాన్సిబిలిటీ వాళ్ళకు కూడా ఉండాలి కదా. సింపుల్ థింగ్, మనము ఎట్లా మనం ఏది కాకూడదు అనుకుంటామో మనం వేరే వాళ్ళకి అది కాకుండా చూసుకోవాలి. సో ఒక మంచి రెస్పాన్సిబిలిటీ సొసైటీ క్రియేట్ చేస్తారా? This is the expectation from you, nothing much. India ఏది ఎక్స్పెక్ట్ చేయటంలో మీతో. చదువుకోండి, మంచి సిటిజన్స్ అవ్వండి, ఏ అయితే చట్టాలు ఉన్నాయో తెలుసుకోండి, కట్టుబడి ఉండండి, డ్రైవింగ్ చేయండి, రెస్పాన్సిబుల్గా చేయండి. ఇతరులకి హాని కలిగించే విధంగా, ఇతరులకి నొప్పించే విధంగా డ్రైవింగ్ వద్దండి. అర్థమైందా? Yes or no? Yes or no? గట్టిగా yes or no? Yes sir. First thing discipline. ఆ డిసిప్లిన్ చదువులోనే కాదు, వెహికల్లో కూడా ఉండాలి. రైట్ అండి? Thank you so much for your time.
Helmet ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి. మీ ఇంట్లో మీ వాళ్ళు మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇది నన్ను ఒక స్లోగన్ అడిగితే నాకు నోటుకు వచ్చి చెప్పేస్తాను. ఇది వై జంక్షన్ దగ్గర పెట్టుకొని మొన్న ఒక టాస్క్ అందరికీ అవేర్నెస్ తీసుకొద్దామని, కానీ ఎవరో చెప్పారు, ఏదో చేశారు, ఏదో అని చెప్పేసేసి మనం పాటిస్తే అది మనకు విలువ ఉండదు. మనకు మనమే తెలుసుకోవాలా, ఇది మనం చేయాలనే కసి కమిట్మెంట్ ఎప్పుడైతే మనలో వస్తుందో అప్పుడు మనం చేస్తాం. జీవితం చాలా చిన్నది. పక్క దేశాల్లో ఒక ప్రాణం విలువ ఎలా అంటే, నార్వేలో మీరు వెళ్ళినట్లయితే నార్వే కంట్రీలో అక్కడ ఏ ఒక్క ఒక పర్సన్ చనిపోయారని అంటే అక్కడ జనాభా తక్కువ కాబట్టి ఆ పర్సన్ ఎందుకు చనిపోయారు, ఏ కారణంతో జరిగింది, దానికి ఏంటి డేటా అంతా కలెక్ట్ చేసి బాధ్యులైనటువంటి వ్యక్తులు అందరినీ శిక్షిస్తారు. చాలా చాలా ఎలా ఉండేది, ఎలాంటి శిక్ష అంటే మీరు ఊహించినటువంటి శిక్షలు పడతాయి. ఒక ప్రాణం ఖరీదు, ప్రాణం విలువ చాలా చాలా గొప్పగా చూస్తారు. కానీ ఏ మన దగ్గర ప్రపంచంలో ఉన్నటువంటి ఏడు వందల నలభై కోట్ల మంది జనాభాలో నూట నలభై కోట్ల మంది ఆక్యుపై చేసిన భారతదేశంలో ఇంత పెద్ద జనాభా ఉన్నటువంటి ఈ యొక్క ఇంత పెద్ద దేశంలో మనిషికి ప్రాణం విలువ, సగటు ప్రాణం విలువ లెక్కలేంత లెక్కలేనితనంగా పోతే పోయింది, తీసుకెళ్తే శ్మశానం తీసుకెళ్తారు, పూర్తి చేస్తారనే ఇది ఉంది తప్ప తన డ్రీమ్స్ ఏంటి, తన మీద నమ్ముకున్నటువంటి వాళ్ళ భార్య, పిల్లలు, అక్క, చెల్లి, తమ్ముడు, సొసైటీ, తనకున్న కళలు, తనకున్న ఆనందాన్ని తన ఎదుటి వాళ్ళు, ఒక తండ్రి తండ్రి మీద ఆధారపడిన భార్య, పిల్లలు, అమ్మ, నాన్న ఉంటే ఆ పెద్ద ఆ ఆ ఇంటికి పెద్ద దిక్కు అయినటువంటి ఆ వ్యక్తి అకాల మరణం జరిగి చెందితే, వాళ్ళ బిడ్డలు అనాథలైతే, వాళ్ళ భార్య రోడ్డున పడి చిన్న చిన్న పనులు చేసుకుంటే, ఆ లాస్ట్ స్టేజ్లో ఉన్నటువంటి తండ్రులకు అలా కొడుకు ఏదో బాగా బంగారంగా చూసుకుంటాడు అనేటువంటి ఆ వ్యక్తి, ఆ పెద్దవాళ్ళు వాళ్ళు పడేటువంటి కష్టం వర్ణాతీతం. వాళ్ళ గుండె చెరువైతుంది, గుండె పగిలిపోతుంది. సార్ మీరు ఊహించుకోండి, అంటే ప్రాణం విలువ చాలా విలువైంది. ఆ ప్రాణం విలువ వాళ్ళకి తగిలితే కానీ ఆ నొప్పి తెలియదు. బయట నుంచి చూసేటువంటి వాళ్ళకి పేపర్లో మనం చూస్తుంటాం, లారీ ఢీ నలుగురు టపా. ఏం లారీ ఢీ నలుగురు టపా, మనకేముంది ఆ లారీ ఢీ నవ్వు నవ్వులాటగా. కానీ ఆ నలుగురు మీద ఆధారపడిన కుటుంబాలు నలభై మంది ఉంటారు కదా, నలభై మంది వాళ్ళు కోలుకోవడానికి కనీసం నలుగురు అతి త్వరలో చనిపోతారు. మిగతా వాళ్ళు జీవోత్సవాలుగా ఉంటారు. మిగతా వాళ్ళు బాధల్లో జీవితంతో వాళ్ళ యొక్క చింద్రవంద్రం. ఎందుకని ప్రాణం విలువ చాలా విలువైంది. ఏది రోజైనా సరే మనం రోడ్డు మీద వెళ్తున్నామంటే మొబైల్ మాట్లాడడం మానేసేయండి. మన మనసు ఎక్కడ ఉంటుంది? ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడుతున్నా దాని మీద ఉంటుంది. కారు డ్రై డ్రైవ్ చేసే వ్యక్తికి కారులోనే ఉంటాం, ఈ సమయస్ఫూర్తి ఉండాలి. ఎలా? అరే అటు నుంచి కారు వస్తుంది, ఇటు నుంచి లారీ వస్తుంది, మనం ఇక్కడ బ్రేక్ కొట్టుకోవాలి, ఇంత స్లోగా వెళ్ళాలి. బ్యాక్ సైడ్ ఏమొస్తుంది వెహికల్, రైట్ సైడ్కి వెళ్తే ఇంకొక లారీ ఏమైనా తగులుతుందా, లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఏమవుతుంది, సరే ఈ కార్నర్లో మనం ఆగిపోతే వాటిని పంపించేసుకోవచ్చు. ఇలా ఒక సమయస్ఫూర్తితో నడిపితే మనకి ఎక్కడ యాక్సిడెంట్ కావు. డ్రైవింగ్ ఎంత పర్ఫెక్షన్ వచ్చినది కాదు ముఖ్యం, ఎంత సమయస్ఫూర్తితో నడుపుతున్నాం అదే ముఖ్యం. అందరికీ వచ్చు స్టీరింగ్ వచ్చి యాక్సిలేటర్ తొక్కుతారు వెళ్ళిపోతారు, కానీ అది కాదు. సమయస్ఫూర్తిగా మనం ముందుకు నడుపుకుంటూ వెళ్తే ఎక్కడ యాక్సిడెంట్ కావు. అలాగే బైక్ నడిపేటప్పుడు నీవు హెల్మెట్, అలాగే సెల్ ఫోన్ మాట్లాడకుండా అలర్ట్గా నువ్వు ఇంటికి చేరేదాకా ఫోన్ తీసి సైలెంట్లో పెట్టి పక్కన పెట్టేస్తావు. హెల్మెట్ అనేది నీకు తలకు దెబ్బ గలమై దళమై ప్రాణం పోయేది ఎప్పుడో తెలుసా? నీకు తలకు దెబ్బ తగిలినప్పుడే. ఇంకా మిగతాది కాలో చేయి ఏదైనా ఫ్రాక్చర్ అయిందనుకో, నువ్వు సర్వేలు అవుతావు, నీకు ట్రీట్మెంట్ తీసుకుంటావు బాగానే. ముగించే ముందర మీరందరూ మీకోసం మీ అమ్మ నాన్న ఎదురు చూస్తూ ఉంటారు. నీకు భవిష్యత్తు మీ అమ్మ నాన్నలు నీకు జన్మనిచ్చినటువంటి వారు రేపు డెబ్బై అరవై ఏళ్ళ వయసు వచ్చినప్పుడు వాళ్ళని చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ చేతుల మీదే ఉంది. కనీసం మీ అమ్మా నాన్న మీ రుణం తీర్చుకునే దానికోసమైనా, మీరు మీ అమ్మా నాన్న రుణం తీర్చుకునే దానికోసమైనా, మీ అమ్మా నాన్న కోసమైనా మీరు హెల్మెట్ వాడండి. రేపు పెద్ద అయిన తర్వాత పిల్లలు, రేపు మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు పుట్టిన మా పిల్లల మీద ప్రేమ పెరుగుతుంది, ఆ పిల్లల కోసమైనా హెల్మెట్ వాడండి. ఫస్ట్ డైలాగ్ ఏం చెప్పాను, ఒకళ్ళు ఎవరో చెప్తే చేసేది కాదాయా అన్నాను. ఇప్పుడు మీకు చెప్తున్నాను, మేమేం చెప్పట్లా, మీ ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళంతా సైలెంట్ గా ఉన్నాం. మీ అమ్మ నాన్న కోసం, మీ భవిష్యత్తు కోసం, మీ తలరాతల కోసం, మీ యొక్క ఫ్యూచర్ని మీరు నిర్మించుకునే దానికోసం మీ జాగ్రత్తలు మీరు తీసుకోండి అని చెప్తూ ముగిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ముగిస్తున్నాను. Thank you.